చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. ప్రేమామయుడివై ప్రేమించావు, కరుణామయుడివై కరుణించావు. ప్రేమామయుడివై ప్రేమించావు, కరుణామయుడివై కరుణించావు. తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించే, తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించే ప్రేమ కరుణ నీ కృప చాలు. ప్రేమ కరుణ నీ కృప చాలు. చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా.
ప్రియనేస్తం, ప్రస్తుతం నువ్వు ఎలాంటి కష్టంలో ఉన్నా, నిరాశలో ఉన్నా, నా అన్నవారు నీతో లేకపోవచ్చు. కానీ నిన్ను తల్లిగా ప్రేమించి తండ్రిలాగా లాలించే యేసయ్య మాత్రం నిన్ను విడవడు. ఆయన కృప నిన్ను దాటిపోదు. నీ కృప నాకు చాలయ్యా, నాతో నువ్వు ఉంటే చాలయ్యా అని నువ్వు మనస్ఫూర్తిగా ప్రార్థించు. యేసయ్య అనుదినము నిన్ను విడవక నూతనమైన కృపను నీ ఎడల చూపించబోతున్నాడు. ఆమేన్.